Welcome to Purna Farms Agriculture. Funds, మీరు చూస్తున్న మంచి దమ్మున్న కోడలు ఫండ్స్ దమ్ము నాగరాజు అయితే అమ్మకానికి పెట్టారు. ఫండ్స్, వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా మంగళగిరి మండలం ఆత్మకూరు గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు దమ్ము నాగరాజుకు చెందిన ఈ యొక్క దమ్మున్న ఆరు పళ్ళ కోడెలను అయితే అమ్ముతున్నారు. ఫండ్స్, ఇవి సేద్య పనులు అన్నిటికీ అయితే ఫుల్ గ్యారెంటీ అంట. ఎవరిని తన్నడం పొడవడం కూడా చేయమంట ఫ్రెండ్స్. మరి వీటి ధర వచ్చేసి లక్ష ఎనభై ఐదు వేలు చెప్పారు, one lakh eighty five thousand. Interest ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు దమ్ము నాగరాజు, eight six double eight five double nine four one two. ఈ నెంబర్కి ఫోన్ చేసి వాటి గురించి ఎనీ డౌట్స్ ఉన్నా సరే నేరుగా రైతుని సంప్రదించండి. ఫండ్స్, మీరు వీడియోలో చూస్తున్న లెఫ్ట్ సైడ్ ఎడమ పక్క కోడే యాభై తొమ్మిది సైజ్ అంట. రైట్ సైడ్ కుడి పక్క కోడే వచ్చేసి యాభై తొమ్మిది సైజులో ఉందని చెప్పారు. మీకు నచ్చితే నేరుగా రైతుని సంప్రదించాయి. హండ్రెడ్ పర్సెంట్ అయితే వ్యవసాయ పనులకైతే ఫుల్ గ్యారంటీ అంటున్నారు. ఫండ్స్, మరి వీడియో అయితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.